స్క్రోల్ కథ పేరు కాలచక్ర దేవత రహస్యం, కాలాన్ని ఆపిన శక్తి గాథ. దియా దీపం కథ సారాంశం, స్టోరీ సమరీ. ఒకప్పుడు త్రేతాయుగంలో కాలచక్రాన్ని నియంత్రించే ఓ ప్రత్యేక శక్తి ఉండేది. ఆ శక్తి మూలంగా భవిష్యత్తు తెలిసేది, గతాన్ని మార్చుకోవచ్చు అన్న నమ్మకం పెరిగింది. ఈ శక్తిని కాపాడే బాధ్యత కాలచక్ర దేవత వద్ద ఉండేది. కానీ ఒక రోజు ఆ దేవత శపించి కాలాన్ని ఆపేసింది. ఈ కథలో ఓ యువ యోధుడు ఆ శక్తిని తిరిగి సమతుల్యం చేయడానికి చేసే అద్భుత యాత్ర, దేవతతో జరిగిన సంఘర్షణ, శాపగ్రస్త భవిష్యత్తు మార్పు, అన్నీ అద్భుతమైన మాయాజాలంతో కలిపి ఉంటుంది. Studio microphone intro, divine opening. ఓం శ్రీ మహాకాళేశ్వరి దేవతాయై నమః. సమయం ఓ దివ్యశక్తి, దానిని పట్టుకోవడం అసాధ్యం. కానీ ఒక యుగంలో కాలం ఆగిపోయిన రోజు వచ్చింది. ఆ రోజు వెనుక ఉన్న రహస్యం ఈ కథలో. స్టూడియో మైక్రోఫోన్ సీన్ 1, కాల దేవాలయం ప్రారంభ రహస్యాలు. ఒక పాతకాలపు రాజ్యంలో అక్కడ ఉన్న కాల దేవాలయం చుట్టూ గడియారాల ఆకారపు శిల్పాలు, శిలలపై ప్రాచీన శాస్త్రాల రేఖలు చెరిగిపోతున్నాయి. ఆ దేవాలయంలో ఒక అద్భుత శక్తి నిద్రించుచుంది. స్టూడియో మైక్రోఫోన్ సీన్ 2, యువ యోధుడి ప్రవేశం. అతడు ఒక సాధారణ యోధుడు కాదు. తన తాతయ్య వ్రాసిన గ్రంథాన్ని అనుసరించి కాల దేవాలయాన్ని చేరుకున్నాడు. తన పూర్వజన్మ జ్ఞాపకాలను గుర్తుచేసుకున్నాడు. ఆ గ్రంథంలో కాలచక్ర శక్తిని జాగృతం చేయగల మంత్రం ఉంది. స్టూడియో మైక్రోఫోన్ సీన్ 3, కాలచక్ర దేవత ప్రత్యక్షం. ఆయన పాదాల వద్ద ఆకాశం నీలంగా మారింది. ఆమె కనిపించింది. కాలచక్ర దేవత. ఆమె కన్నుల్లో కాలాన్ని నిలిపివేసే శక్తి. ఆమె స్వరంలో శూన్యం తలపడుతుంది. నీవు వచ్చిన దానికి సిద్ధమా యోధుడా? స్టూడియో మైక్రోఫోన్ సీన్ 4, శపించబడిన కాలం. ఆమె ఒకప్పుడు భూమికి శాపం వేసింది. మానవులు కాలాన్ని దుర్వినియోగం చేస్తారు అన్న కారణంగా. ఆ శపం వల్ల కాలం ఆగిపోయింది. ప్రకృతి నిశ్శబ్దమైంది. పక్షులు ఆగిపోయాయి. నీరు ప్రవహించలేదు. జీవితం కదలకుండా నిలిచిపోయింది. స్టూడియో మైక్రోఫోన్ సీన్ 5, యోధుడి త్యాగం. ఆ యువ యోధుడు తన శక్తిని సమర్పించాడు. తన ప్రాణాన్ని త్యాగం చేసి కాలచక్రాన్ని తిరిగి నడిపించాడు. ఆ దేవత అతని త్యాగాన్ని చూసి కన్నీళ్లు పెట్టింది. నీవు సమయం అంతకంటే గొప్పవాడవు అని ఆశీర్వదించింది. Studio microphone climax, divine ending. ఆ సమయంతో భూమి మళ్లీ శ్వాసించసాగింది. పక్షులు పాడసాగాయి. కాలచక్రం తిరిగింది. ఆయన త్యాగం వల్ల మనిషికి మరొక అవకాశం దక్కింది. ఓం కాలచక్ర దేవతాయై నమః. ఈ కథ శక్తి, శాపం, త్యాగం, ఆశ అన్నిటి సంగమం.